Ashoka Academy ప్రేక్షకులకు నమస్తే. కొలువుల జాతర దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. ఎంతసేపటికి మనం మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన మండలంలో, మన ఊళ్ళో, మన పక్క ఇంటి పక్కనే ఉంటే ఉద్యోగం బాగుండనే మైండ్ సెట్తో ఉంటాం. ఇది ఒక్కన పక్కకు పెడితే మనలో చాలా టాలెంట్ ఉంటుంది. తెలుగు వాళ్ళకు, తెలంగాణలకు చాలా టాలెంట్ ఉంటుంది. కాకపోతే బయట రాష్ట్రాల్లో ఏదైనా ఉద్యోగాలు అంటే అటువైపు కన్నెత్తి కూడా చూడడం. ఎంతసేపటికి గ్రూప్ 2 పోస్టులు ఎన్ని పడ్డాయి, గ్రూప్ 3 పోస్టులు ఎన్ని పడ్డాయి, డిఎస్సి ఇప్పుడు పడ్డది, ఇవే చూస్తుంటాం. దేశవ్యాప్తంగా చాలా ఉద్యోగాలు ఉంటాయి, రకరకాల కొలువులు ఉంటాయి. ఆ కొలువులకు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అన్ని రీజనల్ లాంగ్వేజ్లో పెడుతున్నారు, ప్రాంతీయ భాషలో. తెలుగులో రాసుకోవచ్చు, అచ్చ తెలుగులో రాసుకోవచ్చు మంచి. దాంతో చాలా మందికి చాలా కొలువులు వస్తాయి. ఇట్లాంటి దాని మీద కూడా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది. డిగ్రీ పూర్తయితే చాలు బొచ్చ నోటిఫికేషన్ ఉంటాయి. కాకపోతే మనకు తెలియదు, మనం చూడం అసలు. ఇట్లాంటి పేపర్లు, న్యూస్ పేపర్లు, దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ మ్యాగజైన్ ఉంటుంది. ఆ మ్యాగజైన్లోకి వెళ్ళి కూడా ఇట్లాంటి అంశాలని మీ దృష్టికి తీసుకొస్తాను. మీకు క్వాలిఫై ఉద్యోగాలన్నింటినీ అప్లై చేసుకోండి. జస్ట్ అప్లై చేస్తే ఉద్యోగాలు కూడా వస్తాయి. అట్లాంటివి కూడా ఉంటాయి, మీకు తెలియక చాలా ఉంటాయి. ఇప్పుడు ఇవి చూడొచ్చు, మీరు అప్లై చేసి దీనికి టెస్ట్ కూడా లేదు. ఇవి ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇది ఏంటంటే నోయిడాలో ఉంది. ఎక్కడ ఉంటుంది అంటే ఈ నోయిడా ఉత్తరప్రదేశ్కు తోక అంటారు. తోక అంటే సైడ్కు ఉంటుంది, అంటే ఢిల్లీకి దగ్గర ఉంటుంది కదా. మీరు మ్యాప్లో కూడా చూడొచ్చు, ఢిల్లీకి దగ్గరనే నోయిడా ఉంటుంది. మనం ఢిల్లీ వరకు ట్రైన్లో పోయి కూడా నోయిడాలో చేసుకొని రావచ్చు ఉద్యోగం. అంతేకాకుండా వీటికి బ్రాంచెస్ ఉంటాయి. దేనికి? నేషనల్ ఫెర్టిలైజర్ లిమిటెడ్స్కి బ్రాంచెస్ ఉంటాయి. ఈ బ్రాంచెస్లో ఎక్కడో ఒకడ కొలువు చేసుకోవచ్చు. ట్రాన్స్ఫర్స్ అవుతాయి, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. మనకు మంచి మార్కులు మనకు ఉంటే మన దగ్గరలో చూజ్ చేసుకోవచ్చు, మనకి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి కొలువులు ఉంటాయి. అయితే ఈ నోయిడాలోని నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్ దేశంలో వివిధ యూనిట్లు, కార్యాలయాల్లో ఇంజనీరింగ్ పోస్టు పడ్డాయి. మంచిగా అప్లై చేసుకోరు. జస్ట్ అప్లై చేసుకుంటే మీకు ఉద్యోగం వస్తుంది. అప్లై చేయడం చేత కాకపోతే ఇక మిమ్మల్ని ఎవడు ఏం చేయలేడు. ఇక అట్లా ఏమంటారు, ప్లేట్లో ఉన్న బువ్వ తినకపోతే ఎట్లుంటుందో అట్లా ఉంటుంది పరిస్థితి. ఇంజనీరింగ్ కోర్సు మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఇంజనీర్లు, ఇంటికో ఇంజనీర్ ఉండు, కానీ దాని తగ్గట్టు ఉద్యోగాలు కూడా ఉన్నాయి. కానీ మనకు తెలియదు అన్నట్టు, తొవ్వ దొరకదు. అట్లా మనకు అన్నీ ఉంటాయి, వెళ్ళటానికి, ప్రయాణం చేయడానికి వెహికల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ తొవ్వ దొరకదు. అందుకని ఆ తొవ్వ చూపించేటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో ఏంటంటే ఈ నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్లో engineering, senior chemist, material officer పోస్టులకు భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఈ ఏముంది అందులో, ఏముంది, ఫోన్లలో, ల్యాప్టాప్లలో, సిస్టంలో కూడా అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఏంటంటే ఒక చిన్న ఇంటర్వ్యూ తోటి ఉద్యోగం వచ్చేస్తుంది. అందులో ఇంటర్వ్యూ పెద్దగా ఏముండదు, తెలిసిన సబ్జెక్ట్ని అడుగుతారు.
మనకు డిగ్రీలో మార్కులు పట్టేసి ఉద్యోగం ఇచ్చేస్తారు. జస్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ, ఆ ఇంటర్వ్యూలో కూడా మార్కులు ఏముండవు, జస్ట్ ఏంటంటే అసలు ఉందా ఆయనకు లేదా ఒకటి దొంగ సర్టిఫికేట్ తెచ్చుకున్నా అనేది చూస్తారు అన్నట్టు. ధ్రువపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. భర్తీ చేయనున్న పోస్టులు ఇంజనీరింగ్ 40 పోస్టులు ఉంటే మెకానికల్ 15 పోస్టులు, ఎలక్ట్రికల్లో 12 పోస్టులు, ఇన్స్ట్రుమెంటేషన్లో 11, సివిల్లో 1 ఉంది, ఫైర్ అండ్ సేఫ్టీలో 3 పోస్టులు ఉన్నాయి, సీనియర్ కెమిస్ట్రీకి 9 పోస్టులు ఉన్నాయి, మెటీరియల్ ఆఫీసర్కి 6 ఉన్నాయి. అంటే మరి దీని తగ్గట్టు కూడా క్వాలిఫికేషన్ ఉంటుంది అన్నట్టు. ఇక ఇంజనీరింగ్ పోస్టులు 40 ఉంటే అందులో chemical engineering, chemical technology, chemical process, ఎందుకంటే ఇది ఫెర్టిలైజర్ కంపెనీ కదా దాంతో అందుకనే ఏంటంటే ఈ కెమికల్ సంబంధించినట్టుగా బీటెక్లో, బీఈలో, దాంతోపాటు బీఎస్సీలో ఇట్లాంటి కెమికల్ సంబంధించినట్టుగా ఇంజనీరింగ్ సంబంధించి కెమిస్ట్రీ సంబంధించిన సబ్జెక్టులతోటి ఎలిజిబిలిటీ ఉంటుంది అన్నట్టు. 40 పోస్టులు ఉన్నాయి. ఇక నెక్స్ట్ మెకానికల్లో 15 పోస్టులు ఉన్నాయి. మెకానికల్ బ్రాంచ్తో బీటెక్, బీఈ, బీఎస్సీ, ఇంజనీరింగ్ ఉత్తీర్ణత ఉంది, అంటే ఎలిజిబిలిటీ వీళ్ళకు ఉంది అన్నట్టు. ఇక దాంతోపాటు ఎలక్ట్రికల్లో 12 పోస్టులు ఉన్నాయి. దానికి ఏం చేయాలి, దానికి ఎలిజిబిలిటీ ఏంటంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ బ్రాంచ్తో చేసినట్టుగా వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ విధంగా వీళ్ళకు కూడా ఈ అవకాశం ఉంటుంది అన్నట్టు. మంచి, ఇది కూడా ఒక మంచి బంపర్ ఆఫర్. జస్ట్ మీరు అప్లై చేస్తే అయిపోయా. మరి అప్లై డేటు ఏందనేది అది కూడా చెప్తా, చివరి చెప్తా అది. ఎందుకంటే మీరు అన్నీ తెలుసుకోకముందు డైరెక్ట్ చూస్తారు అంతే. ఇక అట్లా డైరెక్ట్ చూసినా ఏం కాదు, కానీ ఇవన్నీ తెలుసుకొని అడిగి పోతే ఎన్ని పోస్టులు ఏందో అనేది చూసుకొని అడిగి పోతే బాగుంటుంది. ఇన్స్ట్రుమెంటేషన్లో 11 పోస్టులు ఉన్నాయి. అట్లా దానికి మరి ఇన్స్ట్రుమెంటేషన్లో ఏమేమి చదవాలంటే ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ ఎలక్ట్రానిక్స్లో, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్లో, industrial instrumentation, electronics and communication, ఇవి వీళ్ళందరూ ఎలిజిబిలిటీ అలా. Electronics and control, electronics, electronics and electrical బ్రాంచ్లో బీఈ కావచ్చు, బీటెక్ కావచ్చు, బీఎస్సీ ఇంజనీరింగ్ చేసినట్టుగా వాళ్ళందరూ దీనికి ఎలిజిబుల్ అన్నట్టు. ఈ పోస్టులకు మరి ఏంటి ఏంటి అర్హత అంటే ఇంజనీరింగ్ డిగ్రీలో 60% మార్కులు ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీలకు అయితే 50% ఉన్నా సరిపోతుంది అట్లా. దాంతోపాటు డిపార్ట్మెంటల్ అభ్యర్థులకు కూడా 50% మార్కులు ఉంటే సరిపోతుంది. కెమికల్, పెట్రోకెమికల్, పెట్రోలియం రిఫైనరీలో ఏడాది పని అనుభవం ఉంటే వాళ్ళకు కూడా ఎక్కువ అవకాశం ఇస్తారు అన్నట్టు ఆ ఇంటర్వ్యూలో. అట్లా senior chemist, chemical lab, chemistry, inorganic chemistry, organic chemistry ఇవన్నీ చేసినట్టుగా వాళ్లకు ఇందులో ఎలిజిబిలిటీ ఉంటుంది. వాళ్ళకి 60% మార్కులతోటి పాస్ కావాలి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ అయితే, బీడీ అయితే 50% మార్కులు ఉన్నా కానీ సరిపోతుంది. Ammonia, urea, fertilizer complex, fertilizer industry, petrochemical industry, petroleum రిఫైనరీలో ఏడాది పనిచేసిన అనుభవం ఉంటే వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇందులో కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక మెటీరియల్ ఆఫీసరు 6 పోస్టులు ఉన్నాయి ఇందులో. మెకానికల్ అండ్ మెటీరియల్ సైన్స్లో పనిచేసిన ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్లకు మంచి అవకాశం ఇది. ఇంత మంచి అవకాశాలు పెట్టుకొని ఈ బొచ్చడని జాబులు ఉంటాయి మనోళ్ళకు, ఏంటంటే ఇవన్నీ పట్టించుకోరు. ఎంతసేపటికి ఆ గ్రూప్ 2 అని ఒక్కొక్కళ్ళు ఒక పోస్టుకు 50,000, 20,000, 30,000 అప్లికేషన్లు ఒక్కొక్క 2-3 పోస్టులకు.
783 గ్రూప్ 2 పోస్టులు పడితే దానికి 5 లక్షల పోస్టులు, 5 లక్షల దరఖాస్తులు వచ్చినాయి అప్లికేషన్లు. ఇట్లాంటివి కూడా ఉంటాయి. జర దేకో, జర చూసుకోండి, మంచిగా చూద్దాం ఇదేంది ఎట్లెట్లా వస్తుంది అనేది. దరఖాస్తులో తెలిపినట్టుగా వివరాలు, మనం అప్లై చేసినట్టుగా వివరాలు, అప్లోడ్ చేసినట్టుగా సర్టిఫికెట్లను ఆధారంగా అభ్యర్థుల షార్ట్ లిస్ట్ తయారు చేసి పర్సనల్ ఇంటర్వ్యూ పెడతారు. ఎంతమంది కనిపెడతారు అనే డౌట్ కూడా రావచ్చు. ఎక్కువ అప్లికేషన్లు వస్తే అప్పుడు ఏం చేస్తారంటే ఒక టెస్ట్ పెడతారట. ఇవి దరఖాస్తుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లయితే ఏదైనా నగరంలో, ఢిల్లీలో పెట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది నోయిడాలో ఉంది కాబట్టి, ఢిల్లీకి పక్కన ఉంది కాబట్టి ఢిల్లీలో పెడతారు స్క్రీనింగ్ టెస్ట్. ఏముంది, ఒక ట్రైన్ ఎక్కేసి ఆడిపోయి తెల్లారేసరికి ఆడిపోతాం. ఒక రోజులో 24 గంటలు ఆడ ఉంటాం. మళ్ళీ ఢిల్లీలో అయ్యి చూసుకొని ఆ జంతర్ మంతర్గా అవన్నీ ఉంటాయి కదా, ఏంది అవన్నీ హుమాయూన్ టోమ్ కావచ్చు, దాంతోపాటు రెడ్ ఫోర్టు, ఆ ఫోర్టు, ఈ ఫోర్ట్లు అవన్నీ చూసుకొని మళ్ళీ ఆ ఉద్యోగ ఏమంటారు ఆ ఎగ్జామ్ రాసుకొని మళ్ళీ మంచిగా చక్కగా ట్రైన్ ఎక్కితే మళ్ళీ వచ్చేసి మనలో పడతాం. అట్లా స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహణ సమాచారాన్ని వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. అంటే ఎక్కువ అప్లికేషన్లు వస్తే టెస్ట్ కూడా పెడతారు. టెస్ట్ పెడితే ఇంకా మన దుమ్ము రేపుతారు. ఇక టెస్ట్లు పెడితే ఇంకా సింపుల్. ఈ దరఖాస్తులలో కాకుంటే ఆ టెస్టులలో కూడా ఈజీగా ఉంటుంది ఇంకా. ఎందుకంటే పైరోలు గీరోలు అవన్నీ ఏం నడవు. ఇలా ఇట్లాంటి దాంట్లో నేషనల్ దాంట్లో అవన్నీ ఏమి ఉండవు. ఇంటర్వ్యూని ఫిజికల్ లేదా వీడియో కాన్ఫరెన్స్ కూడా. ఇగో చూడు ఎంత బాగుందో. ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంటర్వ్యూలు ఉంటాయి కదా మరి. ఫిజికల్ అంటే డైరెక్ట్ మనం ఇంటర్వ్యూ పోవచ్చు, వీడియో కాన్ఫరెన్స్లో కూడా ఇంటర్వ్యూలు ఉంటాయి. ఇంటర్వ్యూలో 50% కనీస అర్హత మార్కులు సాధించిన వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. 50% ఇంటర్వ్యూలో మార్కులు వస్తే ఆ తర్వాత ఆయన కళ్ళు ఎట్టున్నాయి, కాళ్ళు ఎట్టున్నాయి అని చూస్తారు. ఆ కళ్ళు కాళ్ళు అన్ని చక్కగా ఉంటే ఈజీగా ఉద్యోగం వస్తుంది అన్నట్టు. అట్లా ఇట్లా ఎంపికైన వాళ్ళకి ఏం చేస్తారంటే నేషనల్ ఫెర్టిలైజర్ లిమిటెడ్ యూనిట్లలో ఏదైనా కార్యాలయాల్లో ఎక్కడంటే అక్కడ వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. మరి దీన్ని ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏ సైట్ చూడాలంటే nationalfertilizers.comలో చూడండి. www.nationalfertilizers.comలో చూసుకుంటే ఇందులో దీనికి సంబంధించిన వివరాలు అన్నీ ఉంటాయి. చివరి తేదీ వచ్చేసి జూలై 1వ తేదీ చివరి తేదీ. అట్లా ఇవాళ ఎంత తారీఖు, ఇక ఇవాళ ఎంత అయితే ఏంది, ఇక 10-15 రోజులు ఉంది అనుకో రాదు, ఇక 10 రోజులు ఉంది, 10 రోజులు ఎక్కేసుకో. ఈ 10 రోజులు అప్లై చేసుకోరు, ఏం బంద్ పోతే పోయే అంటారు, పోతే మాతో అప్లికేషనే కదా అప్లై చేసుకున్నాడు, వస్తే ఉద్యోగం వస్తే అదృష్టం దానే ఉంది. అందరూ ఏమనుకుంటారంటే తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, తక్కువ ఆడున్నాయి, 97 పోస్టులు అంటే మాటలా, 97 పోస్టులు ఉన్నాయి, చాలా ఎక్కువ 97 పోస్టులు అంటే. ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకు ఇంతకంటే ఎక్కువ పోస్టులు ఏముండవు. మంచి అవకాశం, మంచి ఇలాంటి అవకాశాలను వాడుకోండి. మీకు కొంత రిజర్వేషన్ ఉంటే ఇంకా కలిసి వచ్చేటువంటి అంశమే. ఇలాంటి ఉద్యోగాలు చాలా పడతాయి. వీటన్నిటికి అప్లై చేసుకొని జస్ట్ అప్లై చేస్తే ఉద్యోగం వస్తుంది. చూడండి మీరు ఎంతవరకు క్వాలిఫై ఉందో అలాంటి వాళ్ళందరూ ఇందులో అప్లై చేసుకొని ఉద్యోగం సాధిస్తారని ఆశిస్తున్నాం.